ఇంట్లో అడుగు పెట్టగానే ఒక భారమైన భావన, మాటల్లో చెప్పలేని ఒత్తిడి, ఎందుకో తెలియని చిరాకు, అశాంతి, ఎంత కష్టపడినా ఫలితం రాకపోవటం, డబ్బు చేతిలో నిలవకపోవటం, చిన్న చిన్న విషయాలకే గొడవలు రావటం, ఇంట్లో బయట అనుకోని సమస్యలు ఒకటి తర్వాత ఒకటి రావటం, ఇవన్నీ మీ జీవితంలో జరుగుతున్నాయా? ఇలా ఉంటేనండి ఇది యాదృచ్ఛికం కాదు, చాలామందికి తెలియందైతే ఒక నిజమైతే ఉంది అని కూడా పండితులు అంటున్నారు. మన జీవితంలో సమస్యలు పెరిగే ముందు మన ఇంటి వాతావరణం ముందుగా ఇలా మారుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కొన్నిళ్ళు ఎందుకో ప్రశాంతంగా ఉంటాయి. ఆ ఇంట్లో డబ్బు ప్రవాహం ఆగదు, మనుషుల మధ్య అవగాహన ఉంటుంది, కష్టాలు వచ్చినా తేలిగ్గా దాటిపోతారు. అదే కొన్నిళ్లలో మాత్రం ఉదయం లేవగానే టెన్షన్, సాయంత్రం వరకు చిరాకు, రాత్రికి మనసు నిండా ఆందోళన. ఇక్కడ అసలు ప్రశ్న, సమస్య మనుషుల్లో ఉందా లేక ఇంట్లో చేరుకున్న నెగిటివ్ శక్తిలో ఉందా అంటే, శాస్త్రాల ప్రకారం అండి మన చుట్టూ కనిపించని శక్తులు నిరంతరం పనిచేస్తుంటాయి. మన ఆలోచనలు, మన మాటలు, మన ఇంట్లోకి వచ్చే వాళ్ళ భావాలు, ఇవన్నీ కలిసి ఒక శక్తి వలయాన్ని తయారు చేస్తాయి అన్నమాట. అది పాజిటివ్ అయితే జీవితం ముందుకు పోతుంది, అదే నెగిటివ్ అయితే ఎంత కష్టపడినా ముందడుగు పడనే పడదు. ముఖ్యంగా డబ్బు విషయంలో, అదృష్ట విషయంలో మొదట దెబ్బతినేది ఇంటి వాతావరణమే. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఏమంటారంటే, ఇది నా టైం కాదు, గ్రహాలు బాగాలేవు, ఏదో దోషం ఉంది అంటారు. కానీ నిజానికి చాలాసార్లు చిన్న కానీ శక్తివంతమైన ఆధ్యాత్మిక మార్గం అనేది మన జీవిత దిశని మార్చగలదు. పెద్ద పెద్ద పూజలు, ఖర్చులు, హడావిడి అవసరం లేకుండా పూర్తిగా రహస్యంగా ఎవ్వరికి తెలియకుండా చేసే కొన్ని అద్భుతమైన పరిహారాలైతే ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా గురువారం రోజు చేసే కొన్ని పరిహారాలకి ఒక ప్రత్యేకమైన శక్తి అయితే ఉంటుంది. గురువు అంటేనే జ్ఞానం మాత్రమే కాదు, జీవితం సరైన దారిలోకి వెళ్ మళ్ళే శక్తి. అందుకే మీరు రేపు గురువారం రోజు చేసే చిన్న ప్రయత్నం కూడా పెద్ద మార్పుకి బీజమవుతుంది. ఈ రోజున మనం చేసే ఒక సంకల్పం, ఒక చర్య మన అదృష్ట చక్రాన్నండి నెమ్మదిగా కాకుండా బలంగా తిప్పటం మొదలు పెడుతుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఒకటి తెలుసుకోవాలి. ఈ పరిహారం చేయటానికి మీకు కావాల్సిన ఖరీదైన వస్తువులు ఏమీ కాదు, ఇంట్లో అందరికీ తెలిసినవి. కానీ దాని అసలు శక్తి చాలామందికి తెలియదు. ఒక సాధారణ వస్తువు మాత్రమే. అది మీ చేతిలోకి తీసుకున్నప్పుడు మనం సాధారణంగా చూస్తాం, కానీ శాస్త్ర దృష్టిలో అది నెగిటివిటీని కాల్చే అగ్ని లాంటిది అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఎవ్వరు చూడకూడదు, ఎవ్వరికి చెప్పకుండా చేయాలి. ఎందుకంటే కొన్ని మార్పులండి నిశ్శబ్దంగా మొదలవుతాయి. శబ్దం లేకుండా జీవితం తిరగబడుతుంది. మొదట మనసులో తేలిక, తర్వాత పరిస్థితుల్లో మార్పు, తర్వాత డబ్బు ప్రవాహంలో కదలిక. ఇలా జరుగుతుందా మన జీవితాల్లో, ఇలా కూడా ఉందా అద్భుతాలని మనమే ఆశ్చర్యపడే సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. అద్భుతాలు అంటేనండి సినిమాల్లో చూపించే మాయలు కాదు, జీవితం మీ మాట వినటం మొదలు పెట్టడమే అసలైన అద్భుతం. రేపు గురువారం మీ జీవితాన్ని అలా మొదలయ్యే ఒక నిశ్శబ్దమైన కానీ శక్తివంతమైన మార్పుకి సంకేతం కావచ్చు ఈ పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఇక ఎటువంటి డౌట్ లేకుండా మీరే ఎప్పుడు రాత్రి అయితే ఎప్పుడు ఈ పరిహారం చేద్దామా అని వెయిట్ చేస్తారు. కాబట్టి video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అసలు ఈ పరిహారం దేనికి సంబంధించింది అన్నది మీకు ఈ పాటికే సగం అర్థమై ఉంటుంది. మిగతా సగం కూడా మీరు అర్థం చేసుకుంటే చక్కగా చేసేసుకోవచ్చు. మీ ఇంటి పరిస్థితి అండి రోజు రోజుకి బాగోలేకపోతుంటే, ఎటు చూసినా కూడా మీకు సమస్యలు ఎదురవుతూ మనసుకు శాంతి లేకుండా ఉంటే, ఇక మీరు ఇది నా జీవితం ఇలాగేనా అనే ప్రశ్న మీలో ఎక్కడో ఒక మూల తిరుగుతూ ఉంటే, ఇలాంటి సమయంలో మనకు కావాల్సింది పెద్ద పెద్ద మార్పులు కాదు, చిన్న కానీ శక్తివంతమైన మూలాల నుంచి మన ఈ సమస్యలన్నింటినీ తీసేసే ఆధ్యాత్మిక దారులు. ఇక్కడ ఈ video లో చెప్పబోయేది అలాంటి ఒక గాఢమైన పరిహారం. ఇది ఎవ్వరికీ చెప్పకుండా, ఎవ్వరూ చూడకుండా పూర్తిగా రహస్యంగా చేయాల్సిన ప్రక్రియ. రేపు గురువారం మీరు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ జీవితంలో జరుగుతున్న నెగిటివిటీ క్రమంగా కరిగిపోతూ పరిస్థితులైతే మీ వైపుకి తిప్పబడతాయి. మీరు ఊహించని విధంగా మీ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. మీకు అప్పుల బాధలే కావచ్చు, అలాగే మీకు ఇంకా ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, ఏ రకమైన సమస్యలు ఉన్నా కూడా అండి, ఆ సమస్యలన్నిటినండి మీ నుంచి దూరంగా తీసివేయటానికి పరిహారం అత్యంత అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనకు అర్థం కాదు మనకి ఎందుకు సమస్యలు పెరుగుతున్నాయి, అసలు మేము ఎప్పట్లాగా రోజులాగానే ఉంటున్నాం కదా, కొత్తగా ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయని చాలామంది అంటూ ఉంటారు. అయితే ఈ సమస్యలు అనేవండి చాలాసార్లు కూడా మన కంటికి కనిపించవు, కానీ కొన్ని నెగిటివ్ ఎనర్జీలు అయితే కారణమవుతాయి. ఎలా అవుతాయి అంటే మన మాటలు, మన ఆలోచనలు, మన ఇంట్లోకి వచ్చే వాళ్ళ భావాలన్నమాట. ఇవన్నీ కలిసి కూడా మనని ఇంట్లో ఒక శక్తిలాగా తయారైపోతుంది. తయారైపోయి ఏమవుతుందంటే మన అభివృద్ధి అప్పటి వరకు ఉన్నదాన్ని ఆపేస్తుంది. ఇంకా దాని తర్వాత చూడండి, ఎంత కష్టపడినా ఫలితాలు రావు. డబ్బు వచ్చినట్టే వచ్చి చేతిలో నిలవదు, జారిపోతూ ఉంటుంది నీళ్ళలాగే. కుటుంబాల్లో కూడా అండి అప్పటి వరకు మామూలుగా ఉన్నవారు కూడా చిన్న చిన్న విషయాలకే గొడవలు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇట్లాంటి సంకేతాలు అన్నమాట. అలాగే కాకుండా ఉన్నట్టుండి అనారోగ్యం వస్తుంది. ఎందుకు వస్తుందో అర్థం కాదు. మేము ఆరోగ్యంగానే చేసుకుంటామండి, అన్నీ శుభ్రంగానే ఉంచుతామండి, ఆరోగ్య జాగ్రత్తలు ఎన్నో తీసుకుంటున్నాం, అయినా మాకు ఎందుకు ఇలా అవుతుందని చాలామంది చెప్పి భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లోనండి రేపు గురువారం రోజు ఎండు మిరపకాయల శక్తి చాలా బలమైందనమాట.
ఎండు మిరపకాయలను మన వంటింట్లో మామూలుగా చూస్తాం, కానీ శాస్త్రపరంగా ఇవి నెగిటివ్ ఎనర్జీని వెంటనే ఆకర్షించి కాల్చే శక్తి కలవని పండితులు చెప్తున్నారు. అందుకే కొన్ని సాంప్రదాయాల్లో దిష్టి తీసేటప్పుడు కూడా ఎండు మిరపకాయలనే వాడతారు. మనకి ఈ పరిహారానికి కావాల్సింది కేవలం నాలుగు ఎండు మిరపకాయలు మాత్రమే. సంఖ్య కూడా ఇక్కడ చాలా ముఖ్యం. నాలుగంటే నాలుగు దిశలండి. అంటే మీ జీవితాన్ని నాలుగు వైపుల నుంచి, అంటే అన్ని వైపుల నుంచి ఇబ్బంది పెడుతున్న అడ్డంకుల్ని ఒకేసారి తొలగించాలనే సంకల్పం ఇక్కడ. ఇది చేసే సమయంలో మనసు అండి చాలా శాంతిగా ఉండాలి. కోపం, భయం, అనుమానం ఇవన్నీ మీరు పక్కన పెట్టేసేయండి. నా జీవితంలో మార్పు రావాలి. ఎన్ని రోజులు పడతారండి కష్టాలు, సమస్యలు? ఇక నా జీవితంలో మార్పు రావాలి అనే ఒక ఆలోచన మాత్రమే మీ మనసులో ఉండాలి. ఈ పని చేస్తూ మీరు గొప్పగా ఏమీ అడగాల్సిన అవసరము లేదు. ఎందుకంటే గురువారం గురుదేవుడి రోజు. గురువు అంటే మార్గాన్ని చూపించేవాడు. మీకు తెలియకుండానే మీ మార్గం సరిచేయబడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది రహస్యంగా చేయాలి అంటే కొన్ని పరిహారాలండి మాటల్లోకి వస్తే వాటి శక్తి తగ్గిపోతుంది. ఇది పూర్తిగా మీకోసమే. ఈ పరిహారం తర్వాత అండి చాలామందికి ముందుగా కనిపించే మార్పు ఏమిటంటే మనసులో బరువు తగ్గుతుంది. కారణం తెలియకుండా రిలీఫ్ ఫీలింగ్ వస్తుంది. ఈ తర్వాత ఏమవుతుందంటే మీకు అప్పటి వరకు ఉన్న అవకాశాలన్నీ చేజారిపోయి అసలు ఏమవుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉంటారు కదా, అవన్నీ కూడా అండి పక్కకు జరిగిపోయి చిన్న చిన్న అవకాశాలా కనిపించడం మొదలవుతాయి. మీ ఆగిపోయిన పనులన్నీ కదులుతాయి. డబ్బుల విషయంలోనండి ఊహించని సహాయం అయితే రావటం, అలాగే అవసరమైన సమయంలో సరైన వ్యక్తులైతే మీకు పరిచయం కావటం, ఇవన్నీ కూడా జరగటం మొదలవుతాయి. ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాలి. వద్దన్న డబ్బే డబ్బు అన్నది ఈ ఒక్క రోజులో లక్షలు పడిపోతాయి అనే అర్థంలో కాదు, మీ జీవితంలో డబ్బు చలనం మొదలవుతుంది అనే అర్థంలో అన్నమాట. నిలిచిపోయిన ఆర్థిక ప్రవాహం తిరిగి రావటం మొదలవుతుంది. అప్పులు తగ్గటం, ఆదాయదారులు పెరుగుతాయి. మీకు ఆదాయం మొత్తం పెరిగే దారులన్నీ కనిపిస్తాయి. మీకు ఎన్ని రోజులు ఒక్క దారిలోనే ఆదాయం వచ్చి ఉంటుంది, కానీ చేశాక మీకు నాలుగు వైపుల దారుల నుంచి కూడా ఆదాయం కనిపిస్తుంది. ఖర్చులు అనేవి అదుపులోకి వస్తాయి. ఇవన్నీ కలిసి ఒక దశలో మీరు లెక్క పెట్టుకోలేని స్థితికి వస్తుంది. అద్భుతాలంటే ఎప్పుడు మెరుపులు మాయలు కాదండి. మన జీవితం మెల్లిగా మన చేతిలోకి రావటమే అసలైన అద్భుతం. ఒక్కసారి ఆలోచించి చూస్తే ఇప్పటి వరకు ఎవరి జీవితాలు ఎవరి చేతిలో ఉన్నాయి? అలా ఆలోచించి చూసుకోండి, మీకే అర్థమవుతుంది. అలాంటిది మన జీవితాన్ని మన చేతిలోకి తీసుకొని మనం ఈ విధమైన పరిస్థితులలోకి రావటం అనేది అసలైన అద్భుతం. ఈ పరిహారం అదే పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇంటి పరిస్థితులు చేతులు దాటిపోతున్నట్టు అనిపిస్తే, జీవితం మీ మాట వినటం ఆపేసినట్టు మానేసినట్టుగా ఉంటే రేపు గురువారం రోజు ఈ నాలుగు ఎండు మిరపకాయల పరిహారం మీ జీవితానికి ఒక మలుపు కావచ్చు.
నమ్మకంతో నిశ్శబ్దంగా పూర్తిగా మీకోసం మాత్రమే చేయండి. మార్పు మాటల్లో కాదు, అనుభవంలో తెలుస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు అయితే తెలుస్తాయి. వాటిని కూడా మీ జీవితంలో ఉపయోగించుకున్నారనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఎండుమిరపకాయలండి మనం మామూలుగా తాళింపుల్లో వేసుకుంటాం, కారానికి వేసుకుంటాం. అయితే ఈ ఎండుమిరపకాయలతో ఇలాంటి ఇక ఏంటంటే పరిహారాలతో పాటు ఆయుర్వేదం దృష్టిలోనండి ఎండుమిరపకాయల్ని ఈ ఆయుర్వేదంలో ఎండుమిరపకాయల్ని కటు రసంగా వర్గీకరిస్తారు. వీటి గుణాలు ఏంటంటే ఉష్ణం, వేడి, తీక్షం, తీవ్రం అన్నమాట, లఘు, తేలిక. ఇక ఈ ఎండుమిరపకాయలండి జీర్ణాగ్నిని ప్రేరేపిస్తాయట, మందగించిన జీర్ణశక్తిని బలపరుస్తాయట. అలాగే అజీర్ణం, ఆహారం కడుపులో బరువుగా ఉండే సమస్యల్ని తగ్గిస్తాయంట. ఆయుర్వేదం ప్రకారం అగ్ని బలంగా ఉంటే వ్యాధులు అనేవి దగ్గరికి రావు. అందుకే కొద్దిగా మిరపకారం ఔషధంగా చూస్తారనమాట. ఆమదోష నాశనం అదేమిటా అనుకుంటున్నారు కదా, శరీరంలో పేరుకుపోయే ఆమ అంటే విష పదార్థాలు అనేక రోగాలకు మూలం. ఎండుమిరపకాయలు ఈ ఆమాన్ని కరిగిస్తాయి, శరీరాన్ని లోపల నుంచి శుభ్రం చేస్తాయి. అలాగే ఎండుమిరపకాయలు వాతదోషం వల్ల వచ్చే చలి నొప్పులు తగ్గిస్తాయి, కఫదోషం వల్ల వచ్చే బద్ధకం, శ్లేష్మం ఇవన్నీ కూడా తగ్గిస్తాయి. అందుకే చలికాలంలో కఫ సమస్యల్లో మిరపకారం కొద్దిగా మేలు చేస్తుంది అని కూడా చెప్తున్నారనమాట. అలాగే రక్త ప్రసరణలో మెరుగుదలంటండి. ఆయుర్వేదంలో ఇది ఏంటంటే రక్తనాళాలను తెరుస్తుంది అని చెప్తారు. శరీరంలో శక్తి ప్రవాహం బాగా జరగటానికి సహాయపడుతుంది. క్రిమినాశక గుణం, పేగుల్లో ఉండే కొన్ని సూక్ష్మ క్రిముల్ని తగ్గించే శక్తి ఉందని ఆయుర్వేద గ్రంథాలు పేర్కొంటున్నాయి. అయితే ఎవరు ఈ ఎండుమిరపకాయల్ని తినకూడదు అంటే ఇది చాలా ముఖ్యమైన భాగం అండి. ఈ మధ్య చాలా స్పైసీ స్పైసీ అని అందరు ఎక్కువగా తింటున్నారనమాట. ఈ ఎండుమిరపకాయల్ని ఎక్కువగా లేదా రోజు తినకూడదు. ఏంటంటే పిత్తదోషం ఎక్కువగా ఉన్నవారు లక్షణాలు ఏంటంటే తరచుగా నోట్లో పుండ్లు, కడుపులో మంట, శరీరంలో ఎక్కువ వేడి, వారికి ఈ మిరపకారం పిత్తాన్ని ఇంకా పెంచుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు ఉన్నవారు ఛాతిలో మంట, కడుపులో ఎసిడిటీ, తరచుగా ఇక వారికి వికారంగా ఉందండి అంటుంటారు కదా, వారికి ఎండుమిరపకాయలు ఇబ్బందిని కలిగిస్తాయి. అలాగే అల్సర్ ఉన్నవారండి ఎండుమిరపకాయలు తినకూడదు. పేగుల లోపల గాయాలను మరింత రెచ్చగొడతాయి, నొప్పి మంట పెంచుతాయి. అలాగే ఫైల్స్ ఉన్నవారు కూడా అండి మల విసర్జనలో మంట, రక్తస్రావం, ఈ మిరపకారం అనేది ఈ సమస్యను ఎక్కువగా చేస్తుందన్నమాట. అలాగే ఈ you urinary burning సమస్య ఉన్నవారు మూత్రం పోసేటప్పుడు మంట ఉంటే ఎండుమిరపకాయల పరిస్థితిని ఇంకా చెడగొడతాయన్నమాట. అంతేకాదు గర్భిణీ స్త్రీలు కూడా అంటండి కొంచెం పరిమితంగా సరే, కానీ ఎక్కువగా మిరపకారంని తినకూడదు. అలాగే చిన్నపిల్లలు కూడా అనమాట, వారి జీర్ణ వ్యవస్థ సున్నితంగా ఉంటుంది కదా, అందుకే ఎండుమిరపకాయలు ఎక్కువగా కారాన్ని తినకూడదనమాట. అలాగే చర్మ రోగాలు, అలర్జీలు ఎక్కువగా ఉన్నవారు కూడా అండి పిత్తం పెరిగితే దురద, మంట, ర్యాషెస్ రావచ్చు. కాబట్టి వారు కూడా తినకూడదట. ఈ ఎండుమిరపకాయలు సరైన వ్యక్తికే ఔషధం, తప్పు ఉన్న వ్యక్తికి అయితే సమస్య అవుతాయి అన్నమాట. ఆయుర్వేదంలో ఒకే నియమం ఉంది, దేశం, కాలం, ప్రకృతి చూసి ఆహారం. మీ శరీర స్వభావానికి సరిపోతే మాత్రమే వాడాలి. ఎదుటివారు తింటున్నారు కదా మనం కూడా తింటే ఏమైద్దని తినకూడదు. సందేహం ఉంటే వైద్యుడి సలహా తప్పనిసరిగా తీసుకోవాలి అని కూడా చెప్పవచ్చని పండితులు అంటున్నారు.
చూసారా ఈ ఎండుమిరపకాయలు పరిహారాల్లో ఎలా ఉపయోగపడతాయో, అలాగే ఆయుర్వేదంలో కూడా అలాగే ఉపయోగపడతాయి. కానీ ఏదైనా మోతాదును మించి తీసుకుంటే ఆహారంగా అనర్థాలు జరగక తప్పవు. కాబట్టి ఇక స్పైసీ కావాలి, స్పైసీ తక్కువైంది అనకుండా కొంచెం చూసి తింటే అందరి హెల్త్కి మంచిది అని కూడా ఇక్కడ చెప్పవచ్చని పండితులు అంటున్నారు. ఇక మనం పరిహారంలోకి వెళ్తే రేపు గురువారం రోజే ఈ ఎండుమిరపకాయలతో ఎందుకు చేయాలండి అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. కానీ దీనికి ఆధ్యాత్మికంగా, శక్తిపరంగా చాలా బలమైన కారణాలు అయితే ఉన్నాయి. ఇది టైంపాస్ అనే మాట అయితే కాదండి. సమయం కలిసి వచ్చినప్పుడు చేసే పని వంద రెట్లు పనిచేస్తుంది. ముందుగా రేపు గురువారం అన్న పాయింట్ అర్థం చేసుకుందాం మనం. గురువారం అంటేనే గురుదేవుడి రోజు. గురువు అంటేనే జ్ఞానం మాత్రమే కాదు, జీవితాన్ని సరైన దారిలోకి మళ్లించే శక్తి. మన జీవితంలో సమస్యలు పెరిగినప్పుడు అసలు కావాల్సింది అదే, దారి మారటం. డబ్బు రావటం కన్నా ముందు అదృష్టం మన వైపుకు తిరగాలి. ఆ అదృష్టం తిప్పే అధికారం గురుశక్తికే ఉంటుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. గురువారం చేసిన పరిహారాలు ఎందుకు త్వరగా ఫలితాన్ని ఇస్తాయంటే ఈరోజు నెగిటివ్ కర్మ బంధాలు సడలిపోతాయి. గతంలో చేసిన తప్పులు, మాటలు, ఆలోచనల వల్ల మన మీద కూర్చున్న భారాన్ని తేలిగ్గా కరిగించే శక్తి గురువారానికి ఉంది. అందుకే చాలామంది గురువారం తర్వాతే జీవితం కదలటం మొదలవుతుంది అని అంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ సమస్యలండి ఇప్పుడే తీవ్రమయ్యాయి. రోజు రోజుకి పరిస్థితి బాగాలేకపోతే ఆలస్యం చేయటం కూడా మంచిది కాదు. శాస్త్రం ఏమంటుందంటే సమస్యలు పీక్ లెవెల్లో చేరినప్పుడు చేసే ఒక సరైన ఆధ్యాత్మిక చర్య పెద్ద మలుపుని ఇస్తుంది. రేపు అలాంటి రోజుని మనం బ్రేక్ చేసే రోజు అనేది చెప్పాలి. రేపటి గురువారం కూడా ప్రత్యేకమైన రోజు అనేది చెప్పాలి. అది ఏమిటంటే మన ఇంట్లో పేరుకుపోయిన నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఇది సరైన వారం ఆరంభం. గురువారం చేసే పని శుక్రవారం నుంచే ఫలితాన్ని చూపించడం మొదలవుతుంది.
అంటే డబ్బు, శాంతి, అవకాశాలు ఇవన్నీ కూడా క్రమంగా మీ వైపుకి రావటం మొదలవుతాయి. ఇంకొక లోతైన కారణం కూడా ఉందండి. మీరు ఈ విషయం ఇప్పుడు విన్నారు అంటే అది యాదృచ్ఛికం కాదు. శాస్త్రాల ప్రకారం పరిహారం చేయాలనే ఆలోచన వచ్చిన రోజే చేయాలి. ఆలస్యం చేస్తే మనసులో సందేహం పెరుగుతుంది. సందేహం పెరిగితే శక్తి తగ్గిపోతుంది. అందుకే రేపు అని స్పష్టంగా చెప్తారు. ఆలోచన చర్య మధ్య గ్యాప్ ఉండకూడదన్నమాట. రేపు చేస్తే ఇంకొక లాభం ఏమిటంటే మీరు ఒక కొత్త శక్తి చక్రాన్ని ప్రారంభిస్తున్నట్టు అనమాట. గురువారం రాత్రి చేసే ఈ రహస్యమైన చర్య శుక్రవారం ఉదయం నుంచే మీ ఇంట్లో వాతావరణాన్ని మార్చడం మొదలు పెడుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మార్పు అనేది అయితే కనిపిస్తుంది. ఇది గట్టిగా పనిచేస్తుంది. అందుకే స్పష్టంగా చెప్పాలంటే ఇది ఎప్పుడైనా చేయొచ్చు, కానీ రేపు చేస్తే పని మొదలవుతుంది. ఇది ఒక రోజు ఆలస్యం చేస్తే అనుమానం వస్తుంది. అదే రేపు చేస్తే నమ్మకం బలపడుతుంది. నమ్మకం బలపడితే ఫలితం తప్పకుండా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. రేపు గురువారం రోజు జీవితంలో ఆగిపోయిన చక్రాన్ని తిరిగే తిప్పే రోజుగా కూడా మారవచ్చు. నిశ్శబ్దంగా, రహస్యంగా, ఆలస్యం చేయకుండా చేయటమే అసలైన కీలకమని కూడా పండితులు అంటున్నారు. ఇది రేపు రాత్రి పడుకునే ముందే చేయాలి అంటేనండి, రాత్రి పడుకునే ముందు సమయం అంటే రోజంతా జరిగిన మాటలు, గొడవలు, ఒత్తిళ్ళు అన్నీ ఆగిపోయే క్షణం. ఇల్లు నిశ్శబ్దంగా ఉంటుంది. ఇక ఆ రకంగా ఆ సమయంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా చురుకుదనం కోల్పోతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం నెగిటివ్ శక్తులు అలసిపోయే సమయం రాత్రి అన్నమాట. అందుకే వాటిని బయటికి తోసేయటం చాలా సులభం రాత్రిపూట చేస్తే అని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటేనండి, మన జీవితాన్నండి ఇక మన మనసు స్థితి అనేది కూడా నడిపిస్తుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన మనసు అనేది పడుకునే ముందు కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. కోపం, అహంకారం, అతి ఆలోచనలు తగ్గుతాయన్నమాట. మనసు ఆ స్థితిలో ఉన్నప్పుడు చేసిన సంకల్పం అనేది నేరుగా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. అదే మన జీవితాన్ని నడిపించే ప్రధాన శక్తి. అందుకే రాత్రి చేసే చిన్న ఆధ్యాత్మిక చర్య కూడా లోతుగా పనిచేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది పూర్తిగా మీ జీవితానికి సంబంధించింది. మీ కష్టం, మీ అదృష్టం, మీ డబ్బు ప్రవాహం. ఇందులో ఇంకొకరి మైండ్ ఎంటర్ కాకూడదు. అందుకే ఎవ్వరు చూడకుండా, ఎవ్వరికి చెప్పకుండా చెయ్యాలి అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక ఇప్పుడు క్లియర్ కదండి. ఇంకా మనకి పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూసుకొని పరిహారంలోకి ఎంటర్ అయిపోదాం. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు చాలా సాధారణమైనవే, కానీ సాధారణంగా కనిపించిన వాటి వెనుక ఉన్న శక్తి మాత్రం చాలా లోతైంది. అందుకే శాస్త్రాలు వీటిని ఎంచుకున్నాయి. మొదటిగా మనకి నాలుగు ఎండు మిరపకాయలు కావాలి. ఇవి నెగిటివ్ ఎనర్జీని వెంటనే ఆకర్షించి కాల్చే శక్తిని కలిగి ఉంటాయి. ఎండు మిరపకాయలు అంటేనే అగ్నితత్వానికి ప్రతీక. ఇంట్లో మన జీవితంలో పేరుకుపోయిన చెడు దృష్టి, చెడు దృష్టి, చెడు చూపు, అడ్డంకులు ఇవన్నీ ముందుగా ఇవి పీల్చుకుంటాయి. నాలుగు ఎండు మిరపకాయలు అంటే నాలుగు దిశల నుంచి వస్తున్న సమస్యల్ని ఒకేసారి కట్టడి చేయటం అనే అర్థం. ఈ ఎండు మిరపకాయలండి మంచిగా బాగుండాలి. ఏంటంటే కాడలు ఇరిగిపోయో, లేకపోతే వాటి మీద తెల్ల మచ్చలుండో, లేకపోతే తునిగిపోయి ఉండో ఉండకూడదు, ఇరిగిపోయి ఉండకూడదు. మంచిగా పొడుగ్గా ఉండి కాడతో శుభ్రంగా ఉండాలి. వాటి మీద దుమ్ము దుబ్బు ఉన్నదనుకోండి, మీరు వాటిని క్లీన్ చేసి ఏదైనా బట్టతో తుడిచేసి, తడి బట్టతో తుడిచేసి పెట్టేసుకోండి ఒక పక్కకి ముందే.
ఆ తర్వాత మీకు కావాల్సింది కొద్దిగా పసుపు అండి. పసుపు అనేది మన సంస్కృతిలో లక్ష్మీ స్వరూపం, శుభ్రతకి, శాంతికి, ఐశ్వర్యానికి సంకేతం. ఎండుమిరపకాయలు చెడును కాల్చితే పసుపు మంచి శక్తిని నింపుతుంది. ఒకవైపు నెగిటివ్ని తొలగించి మరొక వైపు పాజిటివ్ని ఆహ్వానించడం, ఈ రెండు కలిసి పనిచేస్తాయి. ఆ తర్వాత మనకు కావాల్సింది ఆవాలండి. పసుపు ఆవాలు చాలా సూక్ష్మమైన నెగిటివ్ ఎనర్జీని కూడా పట్టుకునే గుణం కలవని శాస్త్రాలు చెప్తున్నాయి. మనకు తెలియకుండానే మన మీద, మన ఇంటి మీద పడిన అసూయ, చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా ఆవాలలో ఇమిడిపోతాయి. అందుకే దిష్టి ప్రక్రియలో ఆవాల్ని వాడతారనమాట. ఆ తర్వాత మనకు కావాల్సిందండి ఒక స్పూన్ కల్లుప్పు, రాక్ సాల్ట్. ఉప్పు అంటేనే శోషణ. మన ఇంట్లో ఉన్న భారమైన వాతావరణాన్ని, ఆగిపోయిన శక్తిని పూర్తిగా పీల్చేసే శక్తి కలది ఉప్పు. కల్లుప్పు అంటేనే ప్రత్యేకంగా భూమితత్వానికి చెందింది కాబట్టి సమస్యల్ని గ్రౌండ్ చేసి బయటికి పంపించేందుకు పనిచేస్తుంది. డబ్బు నిలవకపోవటానికి, మన మనసు ప్రశాంతత లేకపోవటానికి, ఇవన్నీ తగ్గటానికి చాలా కీలకం. ఇవన్నీ ఉంచడానికి మీ దగ్గర ఏదైనా ఒక వస్త్రం ఉంటే చిన్న వస్త్రం అండి. ఇక ఈ పదార్థాలన్నింటినీ మనం ఈ వస్త్రంలో పెట్టి పరిహారాన్ని చేయాలన్నమాట. అంటే ఈ విధంగా చేయటం ఏంటంటేనండి, మీ సమస్యలన్నింటినీ ఒక బంధంలో పెట్టినట్టు ఈ వస్త్రం ద్వారా ఆ శక్తి చెల్లా చెదురు కాకుండా మీరు కోరుకున్న విధంగా పనిచేస్తుంది. అందుకే ప్లాస్టిక్ లేదా కాగితం వద్దండి, వస్త్రమే ఉపయోగించండి. ఇక ఈ పదార్థాలన్నీ కలిపి మనం ఈ పరిహారం చేస్తేనండి, ఎండుమిరపకాయలు చెడును కాలుస్తాయి, పసుపు శుభాన్ని నింపుతుంది, ఆవాలు సూక్ష్మ నెగిటివ్ని పట్టుకుంటాయి, కల్లుప్పు ఆ భారాన్ని పూర్తిగా పీల్చేస్తుంది. మీ దగ్గర ఒకవేళ పసుపు ఆవాలు లేకపోతే నల్ల ఆవాలతో చేసినా సరిపోతుంది. ఈ వస్త్రం ఏంటంటే వీటన్నిటిని మీ జీవితానికి సంబంధించింది కట్టి పడేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా తక్కువ పదార్థాలే, కానీ సరైన రోజు, సరైన సమయం, సరైన నిశ్శబ్దంలో వాడితే ఇవే మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకైతే కారణమవుతాయి. పెద్ద పరిహారం అంటే పెద్ద ఖర్చు కాదు, పెద్ద ఫలితం ఇచ్చేదే సరైన శక్తి కలిసేదే చిన్న ప్రక్రియ ఇది. ఇప్పుడు మీరు విధానాన్ని క్లియర్గా ఏంటంటేనండి చక్కగా అర్థం చేసేసుకోండి. మీరు ముందుగా కావాల్సినవన్నీ సిద్ధం చేసి పెట్టేసుకోండి. సాయంత్రమే నాలుగు ఎర్రటి ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు, ఆవాలు, ఒక చెంచా ఉప్పు, ఒక శుభ్రమైన వస్త్రం. ముందుగా ఈ నాలుగు ఎండుమిరపకాయల్ని చేతిలోకి తీసుకోండి. ఇవి మీ ఇంట్లోని మీ జీవితంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ప్రతినిధులుగా భావించండి. తర్వాత వాటితో పాటు కొద్దిగా పసుపు, ఆవాలు మరియు ఒక చెంచా, ఒక స్పూన్ అండి ఉప్పుని కలపండి, కల్లుప్పుని. ఈ మూడు పదార్థాలు కలిసిన తర్వాత నెగిటివ్ శక్తిని పూర్తిగా ఆకర్షించే శక్తిని కలిగి ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా అండి ఒక శుభ్రమైన వస్త్రంలో పెట్టి చిన్న పొట్లాల్లా గట్టిగా కట్టాలి. కట్టేటప్పుడు మనసులో ఒక ఆలోచన ఉండాలి. నా ఇంట్లో ఉన్న సమస్యలు, ఆగిపోయిన అదృష్టం, డబ్బు అడ్డంకులు అన్నీ ఈ పొట్లాంలోకి రావాలి అని అనుకోండి. మళ్ళీ ఒకసారి అండి, నా ఇంట్లో ఉన్న సమస్యలు, ఆగిపోయిన అదృష్టం, డబ్బు అడ్డంకులు అన్నీ ఈ పొట్లాంలోకి రావాలి అని అనుకోండి. ఈ పొట్లాన్ని మీరు సాయంత్రం తయా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే సాయంత్రం సమయం అంటే ఇంట్లో పగటి హడావిడి తగ్గే శక్తులు స్థిరపడే వేళ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ పొట్లాన్ని మీ ఇంట్లోని ప్రతి మూలకి తాకించాలండి. హాలు, బెడ్రూమ్, కిచెన్, పూజ గది, గుమ్మం దగ్గర ఒక్క మూల కూడా మిస్ కాకుండా తాకించాలి. చూపించడానికి కాదు, నిశ్శబ్దంగా నమ్మకంగా ఇలా ముట్టుకొని తాకించుకుంటూ చేయాలన్నమాట. అలా తాకించేటప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు, మంత్రాలు కూడా అవసరం లేదు. మీ మనసులో ఇంటి నుంచి చెడు బయటకు వెళ్తుందన్న భావన చాలు. ఆ పొట్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఒక్కొక్క మూల నుంచి సేకరిస్తూ ఉంటుంది. ఇవి అంతా పూర్తయిన తర్వాత ఈ పొట్లాన్ని ఎక్కడా తెరవకుండా ఇంట్లోనే ఒక మూల ఎవ్వరికి కనిపించకుండా పెట్టేసేయండి. ఇది ఈ రాత్రంతా అలాగే ఉండాలి. ఈ రాత్రి మొత్తం అది మీ ఇంట్లో ఉన్న భారాన్ని తనలోకి తీసుకుంటుంది. మరుసటి రోజు ఉదయం లేదా సూర్యోదయం తర్వాత అండి, మళ్ళీ రేపు అంటే మీరు రేపు గురువారం రోజు రాత్రి సాయంత్రం చేస్తారు కదా, మళ్ళీ శుక్రవారం రోజు రాత్రి అన్నమాట. ఎవ్వరు చూడకుండా ఈ పొట్లాన్ని తీసుకొని బయటకు తీసుకుపోయి కాల్చేసేయండి. కాల్చేటప్పుడు కూడా ఎవ్వరికి చెప్పొద్దు, ఎవ్వరికి చూపియద్దు. కాల్చేయటం అంటే మీ ఇంట్లో ఉన్న సమస్యల్ని పూర్తిగా ముగింపు పెట్టినట్టు అనమాట. ఇక కాల్చిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోవాలి అంతే. అదే రోజు నుంచి అంటే ఇంటి వాతావరణంలో తేడా అయితే మీకు కనిపిస్తుంది. మనసు తేలిగ్గా ఉండటం, పరిస్థితులు మెల్లగా మారటం మొదలవుతాయి. మీరు ఇది ఎంత నమ్మకంగా చేస్తేనండి మీ జీవితంలో పెద్ద శబ్దం లేకుండా మార్పు అయితే వస్తుంది. మీకు రెండు రోజుల్లోనే ఫలితాల్ని చూస్తారని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ఆశ చూపించే మాట కాదు, ఈ విధానం పనిచేసే తీరు అలా ఉంటుంది కాబట్టి. ఈ పరిహారం పనిచేసిన వెంటనే అన్నమాట, అంటే ఈ పరిహారం చేసిన వెంటనే మొదట పనిచేసేది ఇంటి వాతావరణంపై మీరు గమనించకముందే ఇంట్లో ఉన్న భారమైన ఎనర్జీ బయటకు వెళ్తుంది. అందుకే చాలామందికి మొదటి రోజు రాత్రే నిద్ర బాగా పడుతుంది. ఉదయం లేవగానే మనసు తేలిక అనిపిస్తుంది. ఇక రెండో రోజు నుంచే పరిస్థితుల్లో అంత స్పష్టమైన మార్పులు కనిపిస్తాయి. మీకు డబ్బు విషయంలో, అన్నిటి విషయాల్లోనండి, ఇంట్లో గొడవలు తగ్గటం, ఇవన్నీ ఒక్కసారిగా పెద్దగా అద్భుతంగా ఏదో జరిగింది అని, ఏదో మారిందనే ఫీలింగ్ మాత్రం మీకైతే వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది ఎందుకు అంత త్వరగా పనిచేస్తుందంటే ఎండుమిరపకాయలు నెగిటివ్ ఎనర్జీని వెంటనే కాల్చేస్తాయి. ఇందులో మనం పెట్టిన పదార్థాలన్నీ కూడా అండి చక్కగా అంటే చక్కగా మీకు ఫలితాన్ని అందిస్తాయి అన్నమాట. అందుకే ఫలితాలు నెలల తర్వాత కాదండి, సంవత్సరాల తర్వాత కూడా కాదు, మీకు రెండు రోజుల్లోనే కంప్లీట్గా అర్థమయ్యేలా మొదలవుతుందన్నమాట. కాకపోతే మీరు ఫలితం రావాలంటే కనుక మీరు ఇది నమ్మకం కావాలి. నిశ్శబ్దంగా ఎవరికి చెప్పకుండా ఈ పని చేస్తే చాలు, రెండు రోజుల్లో మీ జీవిత దిశ అనేది అయితే తిప్పటం మొదలవుతుంది. కొంతమందికి అయితే ఇరవై నాలుగు గంటల్లోనే అద్భుతంగా పనిచేసిందని చెప్పారు అనుభవంతో అని కూడా పండితులు అంటున్నారు.